ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త గ్రంథం 18వ అధ్యాయం 18 నుంచి. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. 19వ వచనం. మరియు మీరు ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చైనను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. 20 వచనం. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పాను. ఇవి ఎవరు చెప్తున్న మాటలు? మనం సృష్టించిన సృష్టికర్త చెప్తున్న మాటలు. ఏమని చెప్తున్నాడు ఆయన? నీ కోసం నా కోసం ఈ లోకానికి వచ్చి శిలువలో ప్రాణత్యాగం చేసిన యేసయ్య మాటలు. ఆయనే స్వయంగా చెప్తున్న మాటలు. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును అని ఇక్కడ మనం దేవుడు చెప్తున్నాడు. మరి ఆయన చెప్పిన మాట చిన్న అక్షరమైనా సరే అది వాస్తవమే కానీ అవాస్తవము కాదు. మరి వాస్తవము అని నీకు తెలుసా? నువ్వు ఎన్నిసార్లు ఆయన కృపను చూసావు? ఎన్నిసార్లు ఆయన కార్యాలు చూసావు? ఎన్నిసార్లు ఆయన ఒక గొప్పతనాన్ని నువ్వు తెలుసుకున్నావు? ప్రియమైన వాళ్ళారా, ఇంకా తెలియకపోతే ఒక్కసారి ఏం చేయాలి? ఆయన పాదాల చెంత చేరి ప్రార్థిస్తే ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క జాలి, ఆయన యొక్క కరుణ అవన్నీ ఒకదాని వెంబడి ఒకటి తెలుస్తాయి. ఆయనకు దూరంగా ఉండి, దూరంగా ఉంటూ ఆయన వెలివేస్తూ, వెలివేసిన వారంగా ఉంచి మన హృదయము ఆయనకు సమీపంగా లేకుండా దూరంగా ఉండి ఏది చేయలేదు అంటే, అవన్నీ వాస్తవాలు కాదు అంటే, ఆయన ప్రేమను నీకు తెలియాలి అంటే, ఆయన ప్రేమ గురించి పూర్తిగా తెలియాలి అంటే నువ్వేం చేయాలి? నువ్వు ఆయన హత్తుకోవాలి. ఆయన నీ కోసం వచ్చాడు, నా కోసం వచ్చాడు, ఆ శిలువలో ప్రాణాన్ని కార్చాడు. మరి అంత గొప్ప త్యాగం చేసిన తండ్రికి దూరంగా ఉంటూ ఏమి జరగట్లేదు అంటే ఏం జరుగుతాయి? ఆయన సమీపంగా ఉంటూ ఆయన హత్తుకొని ఆయన సేవిస్తూ ఆయన యొక్క నీడలో ఉంటే దేవుడు ఎన్నో కార్యాలు చేసే దేవుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు చెప్తున్నాడు, భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును. సమస్యల, అనారోగ్యాల, ఇంకా ఏ పరిస్థితి నిన్ను ఇబ్బంది పెడుతుందో, ఏ పరిస్థితి నన్ను బాధిస్తుందో, మనల్ని ఏది కలవర పెడుతుందో అది ఎవరి జీవితాలకు వారికి తెలుసు.
ఎవరి పరిస్థితి వారికి తెలుసు. ఒకరి పరిస్థితి ఒకరికి తెలుస్తుందా? రకరకాల పరిస్థితులు, రకరకాల అనుభవాలు. ఒకరికి అప్పులు ఉండవు, ఒకరికి అప్పులు ఉంటాయి, ఒకరికి ఆరోగ్యం ఉంటుంది, ఒకరికి ఆరోగ్యం ఉండదు, ఒకరికి ఉద్యోగం ఉంటుంది, ఒకరికి ఉద్యోగం ఉండదు. అలాగా ఒక్కొక్కరికి ఒక్కొన్ని సమస్యలు ఉంటాయి. ఒకరికి కాలు నొప్పులు, ఒక్కొక్కరికి తలపోటు, ఇలాగా రకరకాల బలహీనతలు, బంధకాలు, ఇవన్నీ విడుదల కలిగి సౌఖ్యంగా, సుఖంగా, సంతోషంగా దేవుని వెంబడించాలి అంటే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. భూమి మీద మీరు వేటిని బంధించరు అవి పరలోకమందును బంధింపబడినని దేవుడు చెప్తున్నాడు. భూమి మీద మీరు వేటిని విప్పుదురు అవి పరలోకమందును విప్పబడినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరి ఇది దేని వలన విప్పబడుతుంది? దేని వల్ల బంధింపబడుతుంది? ప్రార్థన వల్ల మాత్రమే సాధ్యము. మరి 19వ వచనం, మరియు మీలో ఇద్దరు తాము వేడుకొని దేని గూర్చైనను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున్న తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. భూమి మీద ఏం చేయాలంటే ఏకీభవించాలంట. ఏకీభవించిన ప్రార్థన ఎంతో శ్రేష్టమైనది. ఎన్నో కార్యాలు మనం చూడగలం. దేవుడు చేసే కార్యాలు చూడగలం. దేవుడు చేసే అద్భుతాలు చూడగలం. దేవుడు చూపే జాలి ఏ రీతిగా ఉంటుందో, ఆయన దయ, ఆయన కరుణ ఏ రీతిగా ఉంటుందో మనం వర్ణించలేము. ఎప్పుడు అది సాధ్యమవుతుంది? భూమి మీద ఇద్దరు ఏకీభవించి ప్రార్థిస్తే అది సాధ్యమవుతుంది. మరి అయ్యో నా పక్కన ఎవరూ లేరే ప్రార్థించడానికి అని అనుకోవచ్చు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎవరు కావాలి? బిడ్డలు మోకరింపజేయి. ఎవరు కావాలి? వేరొకరు నీ భర్తను మోకరింపజేయి. ఎవరు కావాలి సహోదరుడా? నీ భార్యను మోకరింపజేయి. ఇంకా ఈ రీతిగా ఏకీభవించి ప్రార్థిస్తే ఇంకా నీ యొక్క బిడ్డలు, నీ భార్య నువ్వు, నీ భర్త నువ్వు, నీ బిడ్డలు ప్రార్థిస్తే ఏదైనా ఆగిపోతుందా జరగకుండా? అన్నీ జరుగుతాయి. దేవుడు చెప్తున్నాడు కదా, ఏమని చెప్తున్నాడు ఆయన? నా తండ్రి వల్ల వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. మరి తండ్రి వల్ల మనం పొందుకోవాలి అంటే మనం ఇటువంటి ప్రార్థన కలిగి ఉండాలి. మన కుటుంబ ప్రార్థన ఉండాలి. అలాగే ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందరో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పాను. ఇద్దరు ముగ్గురుగా కుటుంబంగా మనం ప్రార్థిస్తే భార్యాభర్తలుగా, భార్యాభర్తలు బిడ్డలుగా ప్రార్థిస్తే మన ప్రార్థన దేవుడు తప్పక ఆలకించి మనకు ప్రతిఫలాన్ని ఇచ్చే దేవుడు, మన యొక్క సమస్యలను పోగొట్టే దేవుడు, మన అనారోగ్యాలను తొలగించే దేవుడు, మన అప్పుల బాధను తొలగించే దేవుడు. మరి నమ్మకం ఉందా? దేవుణ్ణి నమ్ముతున్నాను అనుకునే మనము ఆయన నిజంగా నమ్మగలిగితే ఆయన పాదాల చెంత చేరి ఆయన పాదాలను విడవలేని పరిస్థితిలో ఉంటాం. మరి ఆయన పాదాలను హత్తుకుంది, ఆయన బోధ వింటూ కూర్చునేది మరియా. మరి ఎందుకు కూర్చుంది? ఆ యొక్క విలువ, అందులో ఉన్న గొప్పతనం తెలుసుకుంది. మరి శిష్యులు ఆయన బోధ విన్నారు. ఇలాగా మరి ఆయన మాట వింటే, ఆయన చెప్తున్న మాట, ఈరోజు చెప్తున్న మాట వింటే ఏమని చెప్తున్నాడు ఆయన? ఇద్దరు ముగ్గురు కలిసి ప్రార్థిస్తే నేను అక్కడ ఉంటాను, వారి ప్రార్థన వింటాను, వారు ఏది బంధిస్తారో అది పరలోకమందు బంధింపబడును, వేరు ఏది విడుదల చేస్తారో అది పరలోకమందును విప్పబడును అని చెప్తున్న దేవుని మాటలు మనం వినగలిగి మనం గ్రహించుకున్నట్లయితే మన జీవితాలు ఆశీర్వాదకరమైన బాటలో పయనిస్తాయి. దేవుని వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల ఆయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ రోజు నుంచి తండ్రి కుటుంబంగా ప్రార్థన చేసుకోవటానికి తండ్రి నీ యొక్క కృప తండ్రి మాపై కుమ్మరించండి అయ్యా. తండ్రి ప్రార్థన చేసే భారాన్ని అనుగ్రహించండి ప్రభా. తండ్రి నన్ను ఈ రీతిగా ప్రభా ప్రార్థన అనే పోరాటంలో ఉండి అనేకమైన విజయాలు పొందుకొని తండ్రి నీ యొక్క రెక్కల చాటున తండ్రి భద్రపరచబడి తండ్రి సుఖంగా సౌఖ్యంగా జీవించే వారంగా వాక్యం వింటున్న మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి ప్రభా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించి దీవించండి అయ్యా. ప్రతి సమస్యను తొలగించుకొని నీ నామములు విడుదల పొంది సంతోషంగా జీవించే కృపను అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.